నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ MV RamiReddy గారు రచించిన మాధవ సేవ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 3/8/2016లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. North America Telugu association souvenir సుఖదలో June 2017న ప్రచురింపబడింది. కలుమంగి కృష్ణమూర్తి గారు మానవీయత శీర్షికతో కన్నడంలోకి అనువదించగా ఫిబ్రవరి 2017న ప్రముఖ కన్నడ వారపత్రిక మంగళలో ప్రచురితమైంది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. తాపీగా రెండో కప్పు కాఫీ తాగి పేపర్లో మునిగిపోయాడు జేకేఆర్. మళ్ళీ పేపర్లో తలదూర్చారా? సరుకుల లిస్టు రాయమన్నాను కదా, కోప్పడింది భారతి. రోట్లో తల పెట్టొద్దంటారు కానీ పేపర్ విషయంలో అలాంటి రూల్ ఏమీ లేదే. ఏ అంశమైనా సరదాగా తీసుకునే జేకేఆర్ భార్య సహనాన్ని మరింతగా దెబ్బతీశాడు. ఆమె ఉరిమి చూసేసరికి కలము తెల్లకాగితము చేతుల్లోకి తీసుకుని ఇక చెప్పబోయ్ అన్నాడు. ముందు ఓం రాయండి అందామె. ఓమా? అలాంటి వస్తువేది సూపర్ మార్కెట్లో దొరకదే, సీరియస్గా అన్నాడు జేకేఆర్. జోకేర్లే కానీ చెప్పింది చెయ్యండి. ఆయన వెటకారానికి ఉప్పు దట్టించడం ఆమెకు అలవాటే. ఆయన ఓంకారం చుట్టి తర్వాత అన్నాడు. పసుపు కుంకుమ రాయండి, అవి మన ఇంట్లో 2 డబ్బాల నిండా ఉన్నాయి కదోయ్. అబ్బా, శుభకార్యానికి ఓం ప్రథమం, పసుపు కుంకుమలు రాయటం సంప్రదాయం, విసుక్కుందామే. ఓహో అలాగా, ఏమిటి అలాగా అని దీర్ఘాలు తీస్తున్నారు అంటూ అప్పుడే లోపలికొచ్చాడు మాధవయ్య. ఆయన అదే అపార్ట్మెంట్లో పై అంతస్తులో ఉంటాడు. రండి రండి, మీ చెల్లెమ్మ డిక్టేషన్ ఇస్తోందిలే అన్నాడు జేకేఆర్ నవ్వుతూ. రండి అన్నయ్య, తెల్లవారితే కావ్య ఎంగేజ్మెంటు, ఈయనకి చీమ కుట్టినట్టయినా లేదు. పూజా సామాగ్రి చిల్లర సరుకులు తెమ్మని నిన్నటి నుంచి పోరుతూ ఉంటే ఇదిగో ఇప్పటికి తీరింది ఈయనకి, భారతి ఫిర్యాదు. వారం క్రితం హైదరాబాద్లోని BHEL దగ్గరలో ఉంటున్న జేకేఆర్ ఇంటిని వెతుక్కుంటూ ఓ కుర్రాడొచ్చాడు. డైరెక్ట్గా విషయంలోకి వచ్చాడు. తనలాగే సరదాగా మాట్లాడుతున్న ఆ కుర్రాడితో 10 నిమిషాల్లో స్నేహం కుదిరింది జేకేఆర్కు. భారతికి కూడా అర్జెంటుగా నచ్చేశాడు. బయటికెళ్ళిన కావ్య అప్పుడే ఇంటికొచ్చింది. పెళ్లి చూపులు అనే తంతు లేకుండా అమ్మాయి అబ్బాయి మనసులు విప్పుకున్నారు. ఒకరికొకరు నచ్చారు. మరుసటి రోజే అబ్బాయి తల్లిదండ్రులు వచ్చారు. అన్నీ మాట్లాడుకున్నారు. పెళ్లికి పచ్చజెండా ఊపారు.
చిత్రంగా ఉంది వదిన గారు, పెళ్లి కోసమని మావాడు నెల రోజులు సెలవు పెట్టి అమెరికా నుండి వచ్చాడు. 3 సంబంధాలు చూసించాము. వాడికి ఒక్కటే నచ్చలేదు. 10 రోజుల్లో వెళ్ళిపోతున్నాడు. ఇంతలో హఠాత్తుగా ఈ సంబంధం, సంబరంగా అంది కుర్రాడి తల్లి. సరిగ్గా వారం రోజుల్లోనే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు. వచ్చే ఆదివారం బాగుంది. ఆ రోజు ఎంగేజ్మెంట్ అయిపోతే 3 రోజుల తర్వాత బాబు అమెరికా వెళ్ళిపోతాడు. 4 నెలల తర్వాత మళ్ళీ పెళ్లి పెట్టుకుందాం ప్రతిపాదించింది అబ్బాయి తల్లి. అందరికీ అంగీకారం కుదిరింది. పుస్తకాలతో కాలక్షేపం చేసే జేకేఆర్ 4-5 రోజులుగా పరుగులు తీశాడు. ఇంటికి దగ్గరలోని చిన్న ఫంక్షన్ హాల్ బుక్ చేశాడు. భోజనాలకు ఆర్డర్ ఇచ్చాడు. పురోహితుడిని మాట్లాడాడు. భార్యతో కలిసి షాపింగ్ చేశాడు. బంధువుల్ని ఆహ్వానించాడు. మిగిలిందల్లా ఎల్బీ నగర్ దాకా వెళ్ళి మరదలు గారింట్లో ఉన్న బంగారు నగలు తీసుకుని తిరుగు ప్రయాణంలో పూజా సామాగ్రి, చిల్లర సరుకులు కొనటమే. ఇప్పుడు ఆ పని మీదే బయలుదేరబోతూ ఉంటే నేను వస్తాను జేకే, బోరు కొడుతోంది అన్నాడు మాధవయ్య. ఆయన భార్య, కొడుకు, కోడలు క్రితం రోజే బెంగళూరు వెళ్ళారు. సుశీల వాళ్ళు రేపటికల్లా వస్తారా అన్నయ్య అడిగింది భారతి. లేదమ్మా, ఈ రాత్రికి గృహప్రవేశం, 2 రోజుల తర్వాత వస్తారు చెప్పాడు మాధవయ్య. అయ్యో, నిశ్చితార్థానికి ఉంటే బాగుండేదే. పర్లేదమ్మా, అందరి బదులు నేనున్నానుగా నవ్వుతూ అన్నాడు మాధవయ్య. సరే మరి మేము బయలుదేరతాము. మంటపం డెకరేషన్ వాళ్ళతో మాట్లాడా, క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడాను, పంతులు గారితో మాట్లాడా, అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినట్టే. నువ్వేం కంగారు పడకు, 12 గంటలకంతా ఇంట్లో ఉంటా భార్యకు చెప్తూ కారు స్టార్ట్ చేశాడు జేకేఆర్. మాధవయ్య ముందు సీట్లో కూర్చున్నాడు. కారు అలా వెళ్ళిపోగానే మార్కాపురం నుంచి కొందరు చుట్టాలు ఇంట్లో అడుగుపెట్టారు. బ్యూటీ పార్లర్కు వెళ్ళిన కావ్య తిరిగి వచ్చింది. ఇంటికి పెళ్లికళొచ్చింది. భారతి సంతోషంగా పనుల్లో నిమగ్నమైంది. మెయిన్ రోడ్డు ఎక్కాక కారు వేగం అందుకుంది. జేకేఆర్ జోకులు పేలుస్తున్నాడు. మాధవయ్య పడి పడి నవ్వుతున్నాడు. పెద్దగా ట్రాఫిక్ లేకపోవడంతో ఉదయం 9 గంటల్లోపే ఎల్బీ నగర్లో మరదలింటికి చేరుకున్నారు. మాధవయ్య తాను కారులోనే కూర్చుంటానని చెప్పడంతో జేకేఆర్ అక్కడే ఇంట్లోకి నడిచి పావుగంట తర్వాత నగలతో బయటకొచ్చి కారెక్కాడు. కారు స్టార్ట్ చేయబోతూ మాధవయ్య మొహంలోకి చూశాడు. ఏదో తేడా కనిపించింది. మాధవయ్య గారు, are you all right? కంగారుగా అడిగాడు జేకేఆర్. కొద్దిగా గుండెల్లో నొప్పిగా ఉంది. బాధ పంటి పీగున భరిస్తున్నాడన్న విషయం అర్థమవుతూనే ఉంది. అవునా, ఇక్కడికి దగ్గరలోని ఆసుపత్రి ఉంది, 5 నిమిషాల్లో తీసుకువెళ్తా, don't worry. Car main road ఎక్కింది. మాధవయ్య తన రెండు చేతుల్ని గుండెల మీద ఉంచుకుని సీట్లో వెనక్కు వాలి కళ్ళు మూసుకున్నాడు.
మాధవయ్య గారు, దీన్ని బట్టి మీకు నిజంగా గుండె ఉందన్న విషయం రూఢి అయింది, ఏమంటారు? వాతావరణాన్ని కాస్త తేలికపరిచేందుకు ప్రయత్నించాడు జేకేఆర్. అంత బాధలోనూ సన్నగా నవ్వాడు మాధవయ్య. 7-8 నిమిషాల్లో కారు ఓ కార్పొరేట్ ఆసుపత్రి ముందు ఆగింది. నిమిషాల్లో స్ట్రెచ్చర్ వచ్చింది. కార్డియాలజిస్టు పరీక్షించి వెంటనే యాంజియోగ్రామ్ చేయాలన్నారు. థియేటర్లోకి తీసుకువెళ్లారు. సునామీ వస్తోందని చెప్తే, రానియండి మాస్టారు, మనకి ఓ అనుభవం మిగులుతుందిగా అంటూ నింపాదిగా జోకులేసే జేకేఆర్ జీవితంలో తొలిసారి కంగారుగా రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నాడు. 10:30 కావస్తూ ఉండగా డాక్టర్ పిలిచాడు. ఆయనకు హార్ట్లో 2 బ్లాక్స్ ఉన్నాయి, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. అఫ్కోర్స్ చేసినా అది సక్సెస్ అవుతుందన్న గ్యారంటీ లేదు. ఆయన్ని బెడ్ మీదే ఉంచాము. మీ నిర్ణయం చెబితే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం చెప్పాడు డాక్టర్. సక్సెస్ అవుతుందిగా ఆశగా అడిగాడు జేకేఆర్. 10% డాక్టర్ జవాబు. గాడ్, చాలా తక్కువ. ఆయన భార్యా పిల్లలు బెంగళూరులో ఉన్నారు, నేనెలా నిర్ణయం తీసుకోగలను అన్నాడు. అవన్నీ నాకు తెలియవు, బట్ ఇలాంటి కేసుల్లో ఛాన్సెస్ అలాగే ఉంటాయి. నిజానికి 10% అంటే ఎక్కువ చెప్పాడు డాక్టర్.
పోనీ మార్గాంతరం ఏదైనా ఉందా? మీరు ఆఘమేఘాల మీద అమెరికా తీసుకువెళ్ళినా ఇంతకంటే ఆల్టర్నేటివ్ లేదు. ఒక్క నిమిషం టైం ఇవ్వండి డాక్టర్, వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తాను అన్నాడు జేకేఆర్. ఓకే, బట్ మీరెంత ఫాస్ట్గా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది. బిల్లు 3 లక్షల పైనే అవుతుంది, అది కూడా ఆలోచించుకోండి. డాక్టర్ మళ్ళీ థియేటర్లోకి వెళ్ళిపోయాడు. జేకేఆర్కి ఏమీ తోచలేదు. చకచకా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కుర్చీలో పెట్టి ఉన్న మాధవయ్య చొక్కా జేబులో నుంచి సెల్ ఫోన్ తీసుకుని ఆయన కొడుక్కి రింగ్ చేశాడు. కలవలేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేదు. తన శ్రీమతికి చెప్పి మాధవయ్య భార్యతో మాట్లాడిస్తే అనుకున్నాడు. ఇద్దరూ ఫంక్షన్ల హడావుడిలో ఉన్నారు, కంగారెత్తిపోతారు, అనవసరం, తనే నిర్ణయం తీసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేసేయండి సార్ అన్నాడు. డాక్టర్ ఓ స్లిప్ ఇచ్చి కౌంటర్లో అడ్వాన్స్ కట్టిరండి అన్నాడు. క్రెడిట్ కార్డు మీద 1,00,000 రూపాయలు చెల్లించి రసీదు తీసుకున్నాడు. మాధవయ్యను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. కనీసం 4 గంటలు పడుతుందని చెప్పారు. మళ్ళీ రిసెప్షన్ దగ్గరకు వచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు జేకేఆర్. 1 గంటకు భారతి నుంచి ఫోన్. ఎక్కడున్నారు, ఇంకా రాలేదేంటి అని. ఇక్కడ పాతకాలపు మిత్రుడు ఒకడు కలిశాడు, బయలుదేరుతున్నాం, గంటలో వచ్చేస్తాం అబద్ధం చెప్పాడు. హైదరాబాదులో 5,000 కోట్ల టర్నోవర్ గల ఒక మౌలిక వసతుల కంపెనీకి చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా, సౌదీ, దుబాయ్ వంటి దేశాల్లో ఎకానమిస్టుగా పనిచేసినప్పుడు ఎన్నోసార్లు సమస్యల మీద పడ్డాయి. వ్యాపారం దెబ్బతిని కంపెనీ ఆర్థికంగా కుంగిపోతున్న పరిస్థితుల్లోనూ ఆయన చెక్కు చెదరలేదు. చిరునవ్వుతో పరిష్కార మార్గాలు కనుగొన్నాడు. కంపెనీలకు తానెంత విలువైన వ్యక్తో నిరూపించుకున్నాడు. అలాంటి మనిషి ఇప్పుడు ఆందోళనలో చిక్కుకున్నాడు. 2:30కు మళ్ళీ భార్య నుంచి ఫోన్.
మాధవయ్య గారికి స్ట్రోక్ వచ్చింది, ఆసుపత్రిలో చేర్పించాను, ఆపరేషన్ జరుగుతోంది మెల్లగా చెప్పాడు జేకేఆర్. అయ్యో అలాగా, సరే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫోన్ చేసి రమ్మనండి, వాళ్ళని ఆసుపత్రిలో ఉంచేసి మీరు ఇంటికి వచ్చేయండి సలహా చెప్పి ఆమె ఫోన్ కట్ చేసింది. అదే ఆర్డర్ అన్నట్టుగా. నలుగురు ఐదుగురు మిత్రులకు ఫోన్ చేశాడు. ఒక్కొక్కరు ఒక్కో కారణం చెప్పారు. కుర్చీలోనే వెనక్కి వాలి విశ్రాంతిగా కళ్ళు మూసుకున్నాడు. తనకన్నా మాధవయ్య 3 ఏళ్లు పెద్ద, చాలా మంచి మనిషి. 15 ఏళ్ల స్నేహం. ఇద్దరూ రిటైర్ అయ్యారు. ఉదయపు నడకను, ఉబుసుపక కబుర్లను పంచుకుంటారు. చాలా సందర్భాల్లో తనకు అండగా నిలిచాడు. 10 ఏళ్ల క్రితం తను మార్కాపురం దగ్గర 10 ఎకరాలు కొన్నాడు. అప్పట్లో ఎకరం 2 లక్షల్లోపే. బంధువు ఒక ఆయన్ని నమ్మి సగం డబ్బులు ఇచ్చేశాడు. ఆ దిశలో స్థానిక రాజకీయ నాయకుడు ఒకడు రంగప్రవేశం చేసి రిజిస్ట్రేషన్ని అడ్డుకున్నాడు. తనే మార్కాపురం వెళ్ళి అతనితో మాట్లాడాడు. అతగాడు దారికి రాకపోగా ఆ పొలం జోలికొస్తే ప్రాణం తీసేస్తారని బెదిరించాడు. తనకిలాంటి గొడవలంటే చిరాకు. 20 లక్షలు పోతే మానలే అనుకుని వదిలేశాడు. విషయం తెలుసుకున్న మాధవయ్య రంగంలోకి దిగాడు. పాత పరిచయాలతో ఎమ్మెల్యేలను, అధికారులను కలిసి సమస్యని వారి దృష్టికి తీసుకువెళ్ళాడు. వాళ్ళిచ్చిన ధైర్యంతో మాధవయ్య తనను వెంట పెట్టుకుని మార్కాపురం తీసుకువెళ్ళాడు. ఆ పాటికే ఇద్దరు ఎమ్మెల్యేలు ఫోన్లో వార్నింగ్ ఇచ్చిన కారణంగా సదరు చోటా నాయకుడు మారు మాట్లాడకుండా రిజిస్ట్రేషన్కు సహకరించాడు. ఇప్పుడు ఆస్తి విలువ 2 కోట్ల పైమాటే. మధ్యాహ్నం 3:30కు డాక్టర్ నుండి పిలుపొచ్చింది. హడావుడిగా వెళ్ళాడు జేకేఆర్. ఆపరేషన్ పూర్తయింది. 2 స్టంట్లు వేయాల్సి వచ్చింది, అందుకే ఎక్కువ సమయం పట్టింది. ఇటు చూడండి అంటూ డాక్టర్ తన ఎదురుగా ఉన్న డెస్క్ టాప్లో ఓ ఫైల్ ఓపెన్ చేశాడు. 2 చోట్ల నరాలు పూడుకుపోవటం వలన రక్త సరఫరా నిలిచిపోయిందని, స్టంట్లు వేయటానికి చాలా శ్రమ పడాల్సి వచ్చిందని కంప్యూటర్లో ఆయా భాగాలు చూపిస్తూ చెప్పాడు. 24 గంటల్లోపు మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశం లేకపోలేదన్నాడు. ఎనీహో ఆయన ఒక రకంగా చాలా అదృష్టవంతుడు, సమయానికి వైద్యం అందింది అన్నాడు డాక్టర్. ప్రాణహాని లేదని షూర్గా చెప్పలేమా డాక్టర్? అడిగాడు జేకేఆర్. నో, కనీసం 18 గంటలు గడవాలి. ఐసీయూకు తరలిస్తున్నాం. అరగంట తర్వాత మీరు ఆయన్ని చూడొచ్చు చెప్పేసి మళ్ళీ థియేటర్ వైపు వెళ్ళాడు డాక్టర్. జేకేఆర్ భారంగా ఊపిరి తీసుకున్నాడు. 4 అంతస్తులు మెట్లు దిగి ఆసుపత్రి బయట రోడ్డు మీద ఉన్న కేఫ్లోకి నడిచాడు. మరొకసారి మాధవయ్య కొడుకు ఫోన్కు రింగ్ చేశాడు. కలవలేదు. ఆకలి దంచేస్తుంది. టిఫిన్ దొరకలేదు. బిస్కెట్టును టీలో ముంచుకుని నోట్లో పెట్టుకున్నాడు. ఫోన్ మోగింది. భార్య. సెల్ ఫోన్లో సమయం చూశాడు. 4:30 దాటింది. అసలు మీకు మతుందా? ఒక్కదాన్ని చస్తున్నాను, ఇంకెంతసేపట్లో వస్తారు? ఆమె కస్సుమంది. వస్తున్నా భారతి, వస్తున్నా. ఆపరేషన్ ఇప్పుడే అయిపోయింది. అవన్నీ నాకు తెలియదు. పెద్ద పాప విషయంలో పెళ్లి ముచ్చట లేకుండా చేశారు. కనీసం ఈసారైనా నాకు ఆ సంతోషం మిగల్చండి, బయలుదేరండి అని ఫోన్ పెట్టేసింది.
జేకేఆర్ చిత్రంగా నవ్వుకున్నాడు. తను ఉద్యోగం చేసినంతకాలం భార్య సరిగ్గా మధ్యాహ్నం 2 గంటలకు ఫోన్ చేసి భోంచేశారా అని అడిగేది. మార్కాపురం ప్రాంతం నుంచి ఎంతోమంది ఉద్యోగం కోసం తనను ఆశ్రయించేవారు. తన పలుకుబడిని ఉపయోగించి వాళ్ళను ఉద్యోగాల్లో పెట్టించేవాడు. కనీసం 50 మందికి పైగా యువతీ యువకులకు ఆ కంపెనీలో ఉద్యోగ అవకాశం కల్పించాడు. వయసులో పెద్దవాడైనా వాళ్లతో ఫ్రెండులా కలిసిపోయేవాడు. పెళ్లి కాని అమ్మాయిలు హాస్టల్లో ఉండేవారు. అక్కడి తిండితో మొహం మొత్తిన కొందరు తనతో పాటు ఇంటికి వచ్చేవారు. భార్య కూడా విసుక్కోకుండా వంటలు చేసి పెట్టేది. పెద్ద కూతురు కవితకు చిన్న కూతురు కావ్యకు మధ్య 10 ఏళ్ల తేడా ఉంది. తన వెంట వచ్చిన వాళ్ళందరికీ కవిత నేస్తమైపోయింది. కావ్య చిన్నపిల్ల కావటంతో ఆటలే లోకంగా ఉండేది. ఓసారి అకౌంటెంట్గా పనిచేసే శ్రీవిద్య తన దగ్గరకు వచ్చి ప్రాజెక్టు డిపార్ట్మెంట్లో పనిచేసే కుమారుని ప్రేమించానని చెప్పింది. కులం వేరన్న కారణంగా తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోవటం లేదని చెప్పింది. అప్పుడు తను అభయం ఇచ్చాడు. ఇరువైపులా మాట్లాడి నచ్చ చెప్పి చివరికి పెళ్లి చేశాడు. ఆ తర్వాత కనీసం 10 జంటలను అలాగే కలిపి ఉంటాడు. తల్లిదండ్రులు ఒప్పుకోని పక్షంలో దగ్గరుండి రిజిస్టర్ మ్యారేజ్ జరిపించేవాడు. అయితే అబ్బాయి అమ్మాయిల గుణగణాలను 1కి 4 సార్లు చెక్ చేసుకునేవాడు. పెళ్లికి ముందు ఓసారి శ్రీవిద్యను హాస్టల్కు దూరంగా ఉంచాల్సి వచ్చింది. తన ఇంటికి తీసుకొచ్చారు. భార్య కూడా సమాదరించింది. వారం రోజుల పాటు కూతుర్లా చూసుకుంది. కానీ తన పెద్ద కూతురు కవిత కూడా ఓ అబ్బాయిని ప్రేమిస్తోందని తెలిసినప్పుడు మాత్రం అగ్గిబరాట అయింది. ఎన్ని విధాలుగా నచ్చ చెప్పినా ఒప్పుకోలేదు. కవిత అన్ని విషయాలు తనకు చెప్పేది. ఆ అబ్బాయి చాలా మంచివాడని, తాను అతన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నానని చెప్పింది. ఓ రోజు తను ఆ అబ్బాయితో మాట్లాడి ఆ విషయాన్ని ధృవీకరించుకున్నాడు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో కవితను పిలిచి, హిమాయత్ నగర్లో ఫ్లాట్ మాట్లాడాను, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఆ ఫ్లాట్కు వెళ్ళిపోండి, కొన్నాళ్లు దూరంగా ఉండు, అమ్మని ఒప్పిస్తాను, అప్పుడు ఇంటికొద్దురు గాని అని తనే చెప్పాడు. 2 రోజులు గడవకముందే భార్యకు విషయం తెలిసింది. ఆ తంతు వెనక తన హస్తం ఉందన్న సంగతి తెలిసింది. ఆగ్రహంతో ఊగిపోయింది. శాపనార్థాలు పెట్టింది. తిండి మానేసింది. 4 రోజులు పట్టింది ఆమెతో మాట్లాడటానికి. నెలలు గడిచాయి. ఆమె కోపం తగ్గింది. తనతో మామూలుగానే ఉంటుంది. అడపాదడపా ఆఫీసు నుంచి అమ్మాయిలు తనతో పాటు ఇంటికొస్తూనే ఉన్నారు. ఆమె వారిని మామూలుగా ఆదరిస్తూనే ఉంది. ఓ రోజు తన ఆఫీసు నుంచి ఇంటికొచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. ఆమె తలుపులు తీసింది. తన పక్కనున్న అమ్మాయిని క్యాజువల్గా చూసి రామ్మ శ్రీవిద్య అంటూ ఆహ్వానించింది. తను ఆ అమ్మాయి సోఫాలో కూర్చున్నారు. ఏమ్మా బాగా లావైనట్టున్నావు, ఏమైనా విశేషమా అడిగింది భార్య.
ఆ అమ్మాయి నవ్వి ఊరుకుంది. మాట్లాడుతూ ఉండండి, కాఫీ తీసుకొస్తా అంటూ ఆమె కిచెన్లోకి వెళ్ళింది. 5 నిమిషాల తర్వాత కాఫీ కప్పులతో బయటకు వస్తే ఇద్దరూ కనిపించలేదు. బెడ్రూమ్లో నుంచి మాటలు వినిపిస్తూ ఉండటంతో అక్కడికి వచ్చింది. ఆ అమ్మాయి బెడ్ మీద ఎక్కి కూర్చుని పకపకా నవ్వుతూ ఉంటే ఆమెకు ఏదో అనుమానం వచ్చింది. దగ్గరగా వచ్చి పరిశీలనగా చూసి కవిత అంటూ పెద్దగా అరిచింది గుర్తుపట్టగానే. కవిత ఆగలేకపోయింది. ఒక్క గంతులో కిందకు దూకి అమ్మను వాటేసుకుంది. మోసం మోసం చేస్తారే అయ్యా కూతుళ్ళు అంటూ వీపు మీద కొడుతూ కూతుర్ని తను కౌగులించుకుని ఏడవటం మొదలుపెట్టింది. ఇంతకాలం తన కూతురున్న హిమాయత్ నగర్ ఫ్లాటు మాధవయ్యదే. ఇప్పుడు తల్లి అభిమతానికి అనుగుణంగా చిన్న కూతురు పెళ్లి చేసుకుంటోంది. ఆ సంబరాన్ని ఆస్వాదించాలని భారతి ఉవ్విళ్ళూరుతోంది. అలాంటి సమయంలో తాను అందుబాటులో లేకపోతే ఆమెకు కోపం రాదా? టీ తాగి ఆసుపత్రిలోని ఐసీయూ వింగుకొచ్చాడు జేకేఆర్. అతన్ని లోపలికి అనుమతించారు. మాధవయ్య బెడ్ మీద పడుకునున్నాడు. ఫ్లూయిడ్స్ ఎక్కుతున్నాయి. నర్సు ఇంజక్షన్ చేస్తోంది. ప్రాణం ఉందో లేదో తెలియని స్థితిలో పడి ఉన్న మాధవయ్యను చూస్తే జేకేఆర్కు గుండె తరుక్కుపోయింది. బయటకొచ్చి మరొకసారి మాధవయ్య కొడుకు ఫోన్ చేశాడు. ఫలితం లేదు. ఇంకోసారి ఎస్ఎంఎస్ పంపాడు. పొద్దుగూకింది. 7 దాటింది. తాను ఉద్యోగంలో పెట్టించిన ఇద్దరు కుర్రాళ్లకు ఫోన్ చేసి విషయం చెప్పి కాస్త ఏర్పాట్లు చూడమని అభ్యర్థించాడు. వాళ్ళు ఆఫీస్ నుంచి జేకేఆర్ ఇంటికి చేరుకుని భారతికి సహకరించడం మొదలుపెట్టారు. రాత్రి 9:30కు మాధవయ్య కొడుకు ఫోన్ చేశాడు. సారీ అంకుల్, నేను మా ఫ్రెండ్స్తో కలిసి కర్ణాటకలో ఓ మారుమూల ప్రాంతానికి వెళ్ళాను. ఇప్పుడే సిగ్నల్ వచ్చింది. ఏమిటి వెంటనే ఫోన్ చేయమన్నారు అడిగాడు. జరిగిందంతా చెప్పాడు జేకేఆర్. అరే అలానా, నేను ఫ్లైట్ దొరికితే ఈ రాత్రికే వస్తాను, లేదంటే రేపు ఫస్ట్ ఫ్లైట్కి వచ్చేస్తాను. అప్పటిదాకా కాస్త చూసుకోండి అంకుల్ ప్లీజ్ అభ్యర్థించాడు అతను. రాత్రి 10:30 మధ్యలో భార్య 2 సార్లు ఫోన్ చేసింది. ఏం చెప్పాలో అర్థం కాక కట్ చేశాడు. 11 గంటల వేళ మళ్ళీ ఆమె నుంచి ఫోన్. ఈసారి ఎత్తాడు. ఏమండి, అసలేమైనా అర్థం ఉందా మీ పనికి? మీ శిష్యులు వచ్చారు, పూజా సామాగ్రి తెచ్చారు, పనులు సరే, మీరు లేకపోతే ఎంత నామోషిగా ఉంది. కావ్య చాలా బాధపడుతోంది, ఓసారి మాట్లాడండి అంటూ ఫోన్ కూతురికిచ్చింది. డాడీ, మీరు లేకపోతే ఏమీ బాలేదు. హలో హలో, సిగ్నల్ అందటం లేదు, బయటకు వస్తున్నా డాడీ, ఒక నిమిషం లైన్లో ఉండండి అంటూ తల్లికి దూరంగా వెళ్ళి, నాన్న మీరు ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉండిపోయారో నేను అర్థం చేసుకోగలను. అమ్మ అలాగే అంటుంది, పట్టించుకోకండి. రేపు ఎంగేజ్మెంట్ సమయానికి వచ్చేందుకు మాత్రం ట్రై చేయండి అంది. జేకేఆర్ కళ్ళు తడితేరాయి. Thank you చిన్న తల్లి, నువ్వైనా అర్థం చేసుకున్నావు అన్నాడు. రాత్రి 11 గంటలకు మాధవయ్య కొడుకు ఫోన్ చేసి అతి కష్టం మీద మరుసటి రోజు 8 గంటల ఫ్లైట్కు టిక్కెట్ దొరికిందని చెప్పాడు. రాత్రి 12 గంటల సమయంలో ఓసారి ఐసీయూలోకి వెళ్ళి మాధవయ్యను చూశాడు. ఏమీ తేడా కనిపించలేదు. రాత్రంతా రిసెప్షన్లో ఓ కుర్చీలో కూర్చునుండి కునికిపాట్లు పడ్డాడు.
ఉదయం 6:30కు మెలకు వచ్చింది జేకేఆర్కు. వాష్రూమ్కి వెళ్ళి చల్లటి నీటితో మొహం కడుక్కుని టీ తాగాడు. ఐసీయూకి వెళ్ళి మళ్ళీ మాధవయ్యను చూశాడు. ఏ మార్పు లేదు, మనిషిలో కదలికే లేదు. ఉదయం 9 గంటలకు భార్య ఫోన్ చేసి చెడామడా తిట్టింది. కోపంగా ఫోన్ పెట్టేసింది. మరొక గంటలో ఆయన కొడుకు వచ్చేస్తాడు, నేను వెళ్ళొచ్చా ఆశగా అడిగాడు జూనియర్ డాక్టర్ని జేకేఆర్. నో సార్, ఆయన స్టేటస్ను ప్రతి 10 నిమిషాలకు ఒకసారి రివ్యూ చేస్తున్నాము, అటెండెంట్ ఉండాల్సిందే చెప్పాడు డాక్టర్. 10 గంటలు దాటింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరానని మాధవయ్య కొడుకు ఫోన్ చేశాడు. ఎంగేజ్మెంట్ మొదలై ఉంటుంది, పూజ జరుగుతూ ఉండొచ్చు అనుకున్నాడు జేకేఆర్. ఆయనలో మథనం మొదలైంది. తప్పు చేస్తున్నానన్న భావన తొలిచేస్తోంది. 10:30కు మాధవయ్య కొడుకు వచ్చాడు. ఇద్దరూ డాక్టర్ని కలిశారు. తాజా పరిస్థితిని తెలుసుకున్నారు. అప్పుడు చెప్పాడు జేకేఆర్ తన కూతురి ఎంగేజ్మెంట్ గురించి. అయ్యో సారీ అంకుల్, ప్లీజ్ మీరు వెంటనే బయలుదేరండి, తొందర చేశాడు ఆ కుర్రాడు. కారు స్టార్ట్ చేశాడు జేకేఆర్. పెద్దగా ట్రాఫిక్ లేని రోడ్డు మీద కారును రేసుగుర్రంలా పరుగు తీయించాడు. డ్రైవ్ చేస్తున్నాడన్న మాటే గాని జేకేఆర్ కళ్ల ముందు మాధవయ్య రూపమే మెదులుతోంది. కళ్యాణ మంటపం సమీపిస్తున్న కొద్దీ భార్యా పిల్లలు గుర్తొచ్చారు. మనసులో సన్నగా వణుకు మొదలైంది. అపరాధ భావనేదో అతన్ని తవ్విపోస్తోంది. కారు పార్క్ చేస్తూ ఉండగా ఫోన్ మోగింది. మాధవయ్య కొడుకు, అంకుల్ ఇప్పుడే నాన్నతో మాట్లాడాను, ఆయన బాగా కోలుకున్నాడు, ఇక ప్రాణానికేమీ ప్రమాదం లేదని చెప్పాడు డాక్టర్. అవునా, thank God. కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకున్నాడు జేకేఆర్. ఇప్పుడు అతని మనసు పూలవనంలా మారింది. వణుకు తగ్గింది. కళ్ళల్లో వెలుగు, అపరాధ భావన అదృశ్యం. అనిర్వచనీయమైన సంతృప్తితో ధైర్యంగా ధీమాగా కళ్యాణ మంటపంలో అడుగుపెట్టాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.